మగవాడి శ్రమ ఉట్టి శారీరక శ్రమ అయితే శారీరక మానసిక శ్రమ రెండూ చేసేది మహిళ.
హ్మ్.
వాళ్ళని మీరు వచ్చి ఈ ట్రైనింగులు తీసుకోండి భోజనం పెడతామంటే ఎట్లా వస్తారండి?
హ్మ్.
వాళ్ళకి ఏదైనా రోజుకి ఎంత ఇస్తామనండి అప్పుడు వస్తారని చెప్పా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చారు ఆ తర్వాత. కాబట్టి మీకు కరెక్ట్గా అవగాహన ఉందండి మత్స్యకారులకు ఎలాంటి అవసరమో, మీరు చేస్తే బాగుంటుంది అన్నారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల నేను అప్పుడు అసలు ఈ సిఎస్ఆర్ అంటే ఏంటంటే అప్పుడు చెప్పుకొచ్చారు ఇట్లా టూ పర్సెంట్ టోటల్ టర్న్ ఓవర్లో చేయాలనుకుంటాం, మేము సిన్సియర్గానే చేయాలనుకుంటున్నాం అనేది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే ఆ పోర్టు ఆ సంస్థ అదొకటేని కాదు, ఏ సంస్థ అయినా తను సిఎస్ఆర్ డైరెక్ట్గా చేసేవాళ్ళు ఉండరు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే కార్పొరేట్ సర్వీస్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా కార్పొరేటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓ స్కూల్లో అందరికీ పుస్తకాలు కొనియటం, దీనికి ఈ సందర్భంగా ఒక మీటింగు, ఈ పుస్తకాలకు అయ్యే ఖర్చు ఐదు లక్షలు పది లక్షలు అవుతుంది, మీటింగ్కి కోటి రూపాయలు రాస్తారు అక్కడ బిల్లు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇట్లాగ పక్కదో పడతానే ఉంటుంది నిజం సిఎస్ఆర్ది.
అ అదే. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ రిసిప్ట్ ఉంటుంది, ఆ రిసిప్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి వీళ్ళు కనుక పీ ఫోర్లో అట్లా రిసిప్ట్ ఇస్తారు, ఈ రిసిప్ట్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్టెడ్ అంటే ఇది వర్కౌట్ అవుతుంది.
హ్మ్.
నేను చెప్పి ఈ కాన్సెప్ట్ అంతా పీ ఫోర్లో వీళ్ళకి ఈ పీ ఫోర్ కింద ఉన్నటువంటి మార్గదర్శులుగా చలామణి అయ్యే వాళ్ళందరికీ కనుక ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జాంప్షన్ ఇస్తే మార్గదర్శుల సంఖ్య పెరుగుతుంది,
హ్మ్. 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 ఓకే. హ్మ్.
వీళ్ళు చేయగలుగుతారు కూడా సాయం.